అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, డిసెంబర్ మాసంలో చివరిగా మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మీనరాశి వారికి ఇప్పుడు జన్మస్థానంలో రాహు సంచారం నడుస్తుంది. ఖర్చులు అధికంగా అయ్యేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. సంపాదించిందంతా వృధా ఖర్చులు అయ్యేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. వీలైనంత వరకు వీళ్ళు విహారయాత్రలు చేయడం కానివ్వండి, సుదూర ప్రాంతాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఏర్పరచుకుంటూ ఉంటారు. ప్రేమ వివాహాలు ఈ నెలలో ప్రేమ వివాహాలు ఎక్కువగా చేసుకునేటటువంటి సమయ సందర్భాలు వాళ్ళ జీ జాతకంలో ఏర్పడుతూ ఉంటాయి. అలాగే పెద్దవాళ్ళను గౌరవించకపోవడము, పెద్దవాళ్ళ యొక్క మాటలను పెడచెవిన పెట్టడము, ఇలాంటివి ఎక్కువగా చేసేటటువంటి అవకాశం మీనరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే మీనరాశి వారికి తృతీయ స్థానంలో గురు సంచారం చేయడం ద్వారా ఖర్చులు అధికంగా పెట్టే అవకాశం ఉంటూ ఉంటుంది. సంపాదించిన డబ్బులన్నీ వ్యర్థానికి లేదా జూదానికి లేదంటే మద్యానికి లేదంటే వృధా ఖర్చులు ఎక్కువగా చేసుకునేటటువంటి ప్రయత్నాలు ఏర్పడుతూ ఉంటాయండి.
బెట్టింగ్స్కి దూరంగా ఉండటం బెటర్ అంటారు అయితే
చా బెట్టింగ్స్ జీవితంలో దూరం ఉండాలి. అంత మీనరాశి వారికి అందరూ దూరం ఉండాలి.
మీనరాశి వారు.
బెట్టింగ్ అంటేనే అది అసలు నిజానికి బెట్టింగ్ అనేటటువంటిది ఏదైతే ఉంటుందో అది ఈజీ మనీకి అలవాటు పడిపోయినటువంటి సిచ్యువేషన్స్ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈజీ మనీ అనేటటువంటిది ఎంత ఈజీగా వస్తుందో అంతే ఈజీగా వెళ్ళిపోతూ ఉంటుంది.
కొందరు గురువులు సజెస్ట్ చేస్తున్నారు, ఈ మాసంలో మీరు ఏదన్నా బెట్టింగ్ లాంటివి పెడితే మీకు లాటరీ తగిలే అవకాశం ఉంటుంది.
అలా అలా నిజానికి శాస్త్రంలో అలా చెప్పాలని ఎప్పటికీ లేదు. ఎందుకంటే ధర్మరాజంతటి వాడే జూదమాడి మొత్తం రాజ్యాన్ని కోల్పోయినట్టు సందర్భం. ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్గా తీసుకోవాలంటే ధర్మరాజు అది జూదం అనేటటువంటిది మంచిదా చెడ్డదా అని ఆలోచిస్తే అది చెడ్డదే. ఎందుకంటే దాంట్లో గ్యాంబ్లింగ్ చేసే వాళ్ళు ఉంటారు, దోచుకోవాలి అని ఆలోచన చేసేటటువంటి వాళ్ళు ఉంటారు, ఎంతోమంది ఎన్నో రకాలుగా దోచుకోవాలి అనేటటువంటి ఒక ఆలోచన నుంచి పుట్టినటువంటిది జూదం. కనుక జూదానికి దూరంగా ఉంటే చాలా మట్టుకు చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. అలాగే మీనరాశి వారికి ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి వీలైనంత డబ్బుని దాచుకునే ప్రయత్నం చేసుకుంటే బాగుంటుందండి.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు మీనరాశి వారికి ఈ మాసం?
మీనరాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకుంటే గనక కొంతవరకు మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి తప్ప ఆరోగ్య విషయంలో ఎంత పెద్ద నష్టం ఏమైతే లేదండి. కాకపోతే జన్మస్థానం మీనరాశిలో రాహు ఉన్నాడు కాబట్టి ఆలోచనలు పెద్దవిగా ఆలోచిస్తూ ఉంటారు, చేసేటటువంటి ఆచరణ మాత్రం సింపుల్గా చేస్తూ ఉంటారు. అలాగే కళలు మాత్రం కోటాను కోట్ల కళలు కంటూ ఉంటారు, కానీ ఆ కళలు సాకారం చేసుకోవడానికి ఎలాంటి ప్రయత్నం కూడా చేయరు. కాబట్టి వీలైనంత వరకు వీళ్ళకి ఏంటంటే ఊహా ప్రపంచంలో ఒక హెలిజినేషన్లో బ్రతుకుతారు తప్ప అంత చెప్పుకోదగ్గటువంటి అంశాలు అయితే ఈ యొక్క జాతకంలో ఏమీ లేవండి.
విద్యార్థులకు, ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుంది గురుగారు ఈ మాసం?
విద్యార్థులకు ఉద్యోగస్తులకు అని అంటే గనక విద్యార్థులకు పర్వాలేదండి, కాస్త మో కాస్త చదువుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు.
అలాగే వీళ్ళకు జాబ్స్ వచ్చేటటువంటి అవకాశాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఏదో ఒక రంగంలోనైతే స్థిరపడేటటువంటి అవకాశాలు విద్యార్థులకు ఉంటాయండి.
భూమి సమస్యలు కావచ్చు, కోర్టు సమస్యలు కావచ్చు, మరి వీటి నుంచి బయటపడడానికి ఏదన్నా ఆస్కారం కనిపిస్తుందా?
కోర్టు సమస్యలు, భూ వివాదాలు ఏవైతే ఉన్నాయో ఇంకా అవి ప్రొలాంగ్ అయ్యే అవకాశాలే ఉంటాయి తప్ప దాని నుంచి బయటపడాలి అనేటటువంటి ఆలోచనలు అయితే వాళ్ళకు ఉండవు. ఎందుకంటే వీళ్ళకున్నటువంటి అనాలోచిత ప పనుల ద్వారా కావచ్చు, తీసుకునేటటువంటి నిర్ణయాల ద్వారా కావచ్చు, వీళ్ళు కొన్ని రకాలుగా నష్టపోయేటటువంటి అవకాశం, ఇంకా కానీలే పోనీలే చూద్దాములే అనేటటువంటి ఆలోచనతోటే ఉంటారు. కనుక వీటన్నిటిని కూడా మానుకునే ప్రయత్నం చేసి కార్యసాధన వైపు దీక్ష వహిస్తే కనుక చాలా బాగుంటుంది. ఇంకోటి మీనరాశి వారికి ఏంటంటే నీటిలో చేపవలే ఉంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా వీళ్ళు బయటకు రావాలి, బయట ప్రపంచాన్ని వీక్షించాలి, అసలు ఈ యొక్క లొకాలిటీలో ఏం జరుగుతుంది, అసలు నిజంగా నిజమేంటి అబద్ధమేంటి అని తెలుసుకోలేనటువంటి ప్రయత్నంలో ఉంటారు. అంటే సందిగ్ధంలో ఉంటారు. అటు రెండు పడవల మీద కాలు పెట్టి వెళ్ళేటటువంటి మార్గంలో ఎక్కువగా ఉంటూ ఉంటారు. కనుక వీళ్ళు రియాలిటీలోకి వస్తే అన్ని రకాలుగా బాగుంటుందండి. వీళ్ళు
ఏదన్నా ఇన్వెస్ట్మెంట్స్ పరంగా పెట్టాలనుకుంటే ఏ రంగాలు సూచిస్తారు గురుగారు ఈ మాసం?
ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా పెట్టాలి అనుకుంటే కనుక ఇప్పుడున్నటువంటి మీనరాశి వారికి పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సినటువంటి అవకాశం ఉండదు. ఒకవేళ వచ్చినా కూడా అవి తిరిగి మళ్ళీ చేతికి వస్తాయనేటటువంటి గ్యారంటీ లేదు. ఎందుకంటే జన్మస్థానం రాహు సంచారం నడుస్తుంది కాబట్టి వీళ్లకు ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అని మభ్యపెట్టేటటువంటి వాళ్ళు సరౌండింగ్ చాలామంది పెరిగిపోతారు. ఫస్ట్ అలాంటి వారిని కట్ చేసి దూరం పెట్టాలి. మనం సొంత నిర్ణయాలు మనం సొంత నిర్ణయం తీసుకున్నాం అనుకో, నా లాభమో నష్టమో మనమే అనుభవిస్తాం. కానీ వేరే వాళ్ళ యొక్క ఆలోచనలు తీసుకొని మనం ఏదైనా లా ఇన్వెస్ట్మెంట్ పెట్టామనుకోండి, నా లాభం వస్తే ఇంకా నష్టం వస్తే వాళ్ళని తిట్టుకొని చంపి వేడేస్తారు. కనుక వీలైనంత వరకు వాళ్ళ ఎవరి సలహా పాటించకుండా ఏదైనా పెట్టుబడి పెట్టాలి అంటే కనుక రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టవచ్చు. బంగారం మీద పెట్టుబడులు పెట్టండి, అన్ని రకాలుగా వాళ్ళకి కలిసి వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతుందండి.
అనుకోని ప్రయాణాలు కావచ్చు, మరి ఆకస్మిక ధనలాభం కావచ్చు, ఏదన్నా కనిపిస్తుందా ఈ మాసం వీరికి?
వీళ్లకు ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఏమీ కనిపించలేదు. వీళ్ళకి ఏంటంటే ఖర్చులే విపరీతంగా ఉంటూ ఉంటాయి కనుక వీళ్లకు లాభం అనేటటువంటి నష్టమే ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ నష్టం కూడా ఎప్పటి వరకు ఉంటుంది, జనవరి పదిహేనవ తారీఖు వరకే ఉంటుంది. దాని తర్వాత అన్ని రకాలుగా మళ్ళీ మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ మాసం డిసెంబర్ మాసం మీనరాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలండి.
ప్రేమికులకైతే ఒక శుభవార్త అయితే చెప్పారు. మరి కుటుంబంలో కొన్ని కలహాలు ఉంటూ ఉంటాయి, అలాగే సంతానం కోసం కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. మరి అటువంటి వారికి ఏమైనా బెటర్ బెటర్ రిజల్ట్స్ ఏమైనా ఉండబోతున్నాయి?
సంతానం అయితే అయ్యే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే రాహు యొక్క ప్రభావ కారణం చేత సంతానం అయితే ఏర్పడుతుంది. కుటుంబంలో శుభవార్త వింటారు. వివాహం కానటువంటి వారికి ఎప్పుడూ కూడా మనిషికి వివాహం జరిగిందంటే అది శని దశలో కానీ, రాహు దశలో కానీ, కుజ దశలో కానీ వివాహాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి మానవులకు. ఎందుకంటే ఈ కలియుగంలో రాహు కేతు యొక్క ప్రభావం శనివత్ రాహు కుజవత్ కేతు కాబట్టి శని రాహు కుజుడు కేతు ఈ దశలో ముఖ్యంగా వివాహాలు కావడానికి ప్రేరేపిస్తూ ఉంటాడు కలియుగంలో కలి ప్రభావం. కనుక తప్పకుండా వివాహం అయితే అయ్యేటటువంటి అవకాశం ఏర్పడుతుందండి.
గురుగారు, ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం కనిపిస్తుంది అంటారు?
పరిహారం చేసుకోవాలి మీనరాశి వారు అని అంటే గనక వీళ్లకు ఒకటి ఈ పాశుపతం చెప్తాను. ఆ కుబేర పాశుపతం కానివ్వండి, లేదు అని అంటే కనుక వివాహం కోసం అయితే కన్యా పాశుపతం కానీ, అంటే మగవాళ్ళైతే కన్యా పాశుపతం, పురుషుడైతే గనక పురుషుడైతే కన్యా పాశుపతము, స్త్రీ అయితే గనక వరపాశుపతం అని చెప్పేసి ఉంటుంది. ఇవి చేసుకుంటే వాళ్ళకు వివాహ విషయంలో కానివ్వండి, ఆర్థిక విషయంలో కానీ అద్భుతంగా ఉంటుందండి.
ఏదన్నా మంత్రం చెప్తారు గురుగారు మీనరాశి వారి కోసం?
మీనరాశి వారికి ఏదైనా మంత్రం కావాలి అని అనుకుంటే గనక మీనరాశి వారు రాహువుకి సంబంధించినటువంటి మంత్రం అర్థకాయం మహావీరం చంద్రాదిత్య విమర్తనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటటువంటి మంత్రం చదువుకుని దాని ద్వారా శుభం లాభం కలుగుతాయండి.
చివరగా ఒక హెచ్చరికగా చెప్పాలనుకుంటే మీనరాశి వారికి ఏం చెప్తారు గురుగారు? జాగ్రత్త పడాల్సిన
హెచ్చ హెచ్చరిక అనే పెద్ద పెద్ద మాటలు లేదు కానివ్వండి, ఏం లేదు. జీవితంలో మీనరాశి వారు అయినంతలో కాలు చాపుకొని వాళ్ళ జీవన ప్ర జీవన ప్రయాణాన్ని కొనసాగించాలి తప్ప మితిమీరినటువంటి ఆశ జోలికి వెళ్ళకూడదు. అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది అని ఏదో ఇస్తారు అని చెప్పేసి అస్సలు ప్రలోభపడకూడదు. మనకున్న దాంట్లో జీవితాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. ఎవరో ఏదో ఇస్తారని చెప్పేసి జీవితంలో ఎప్పుడూ కూడా నువ్వు ఎక్స్పెక్టేషన్స్ అనేటువంటి పెట్టుకోవద్దు. మీనరాశి వారి ముందు మీనరాశి వారికి డిసడ్వాంటేజ్ ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. ఆ ఎక్స్పెక్టేషన్స్ రాకపోవడంతో నిరాశ నిస్పృహలు అవుతుంది. ఎప్పుడైనా సరే జీవితంలో ఎవరి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. ఏదో వస్తుంది అని చెప్పేసి మీరు భ్రమ పడిపోకండి. మీ జీవితంలో మీరు డబ్బు సంపాదించడం, మీ జీవన వృత్తిలో ఎప్పుడైనా మనిషిగా పుట్టినందుకు మూడు మూడు విషయాలు తప్పకుండా జరగాలి. ఒకటి, తినడానికి తిండి ఉండాలి, కట్టుకోవడానికి బట్ట ఉండాలి, ఉండడానికి ఇల్లు ఉండాలి. ఈ మూడు నీ జీవితంలో సంపాదించుకునే ప్రయత్నం చేయి. అంతకు మించినటువంటి ఒక మహర్జాతక నీ జీవితంలో ఏం లేదు. అది మూడు చేసుకుంటే సరిపోతుంది.
గురుగారు, దానం చేయాలనుకుంటే ఏ వస్తువులు దానం చేస్తే బాగుంటుందంటారు ఈ మాసంలో?
మీనరాశి వారికి దానం చేయాలి అని అనుకుంటే గనక ఉలవలు దానం చేయమని చెప్పండి. ఉలవల ద్వారం ద్వారా వీళ్ళకు కొన్ని రకాలైనటువంటి దోషాలు కూడా తొలగిపోయే అవకాశం. ఉలవలు ప్లస్ ఒక అంచు దోతి కానివ్వండి, ఒక వస్త్రం కానీ ఏదైనా కానీ దానం చేస్తే కనుక మంచి సత్ఫలితాలు పొందుతారండి.
డిసెంబర్ మాసంలో మీన రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.